హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే రైతుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మనం ఇప్పట్లో చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వాలు కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, సో రైతుల కోసం చాలా మంచి మంచి స్కీమ్స్ అయితే అమలు చేసుకుంటూ వస్తున్నారు కదా అండి. సో ఇప్పుడు ఇందుట్లోనే భాగంగా ఆర్బీఐ కూడా మనకు రైతులకైతే మంచి గుడ్ న్యూస్ని అందించిందండి. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో రైతుల కోసం ప్రజెంట్ చూసుకున్నట్లయితే మనకు పీఎం కిసాన్ మన్ధన్ యోజన అని, పీఎం కిసాన్ యోజన అనేసి చాలా వరకు అయితే స్కీమ్స్ ఉన్నాయి కదా అండి. సో పీఎం కిసాన్ యోజన అయితే ఆల్మోస్ట్ ప్రతి ఒక్క రైతుల దగ్గర అయితే ఉండే ఉంటుందండి అకౌంట్. ఎందుకంటే ఇందుట్లో ప్రతి ఇయర్ వచ్చేసి సిక్స్ థౌజండ్ రూపీస్ రైతులకైతే అకౌంట్లో పడడం జరుగుతుంది. ఈ సిక్స్ థౌజండ్ రూపీస్ అనేది మనకి ఒకేసారి కాకుండా విడతల వారీగా అయితే టూ టూ థౌజండ్ రూపీస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఎవ్రీ ఫోర్ మంత్స్కి two thousand rupees two thousand rupees అయితే మనకు వేయడం అయితే జరుగుతుంది రైతుల అకౌంట్లోకి. కాకపోతే దీనివల్ల చాలా వరకు అయితే బెనిఫిట్స్ అవుతున్నాయండి రైతులకైతే, చాలా వరకు ఫినాన్షియల్గా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ నెక్స్ట్ స్కీమ్ చూసుకున్నట్లయితే రైతుల గురించి సిక్స్టీ ఇయర్స్ అబోవ్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే చాలా చాలా బెనిఫిట్ ఉంటుందండి ఈ స్కీమ్ కూడా. ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకునేలాగా అందుబాటులోకి ఈ స్కీమ్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి పీఎం కిసాన్ మన్ధన్ స్కీమ్ అండి. బట్ ఇందుట్లో ఏంటంటే మనము కొంత అమౌంట్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది. అప్పుడే మనకు ఎప్పుడైతే సిక్స్టీ ఇయర్స్ అయిపోతాయో అప్పుడు మనం మంత్లీ మంత్లీ పెన్షన్ అయితే తీసుకోవచ్చు. బట్ మన కాంట్రిబ్యూషన్ కూడా కొంచెం అయితే ఉండాల్సి వస్తుందండి. ఇలా చూసుకున్నట్లయితే రైతులకు చాలా వరకు మంచి మంచి స్కీమ్స్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇందుట్లో భాగంగానే సో రైతుల గురించి మంచి అప్డేట్ అయితే ఆర్బీఐ కూడా ఇవ్వడం జరిగింది ఇప్పుడు. సో ఇంతకీ ఆర్బీఐ ఇచ్చిన గుడ్ న్యూస్ ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాము. రైతులు ఎవరైతే ఉంటారో పంట సాగు చేసే రైతులకు ఎలాంటి తాకట్టు కానివ్వండి, గ్యారంటీ లేకుండానే లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తూ ఉంటారు కదా అండి ఆర్బీఐ. సో ఆ లోన్ లిమిట్ అయితే మనకు పెంచడం జరిగిందండి. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే ఈ లిమిట్ మనకు వన్ పాయింట్ సిక్స్ ల్యాక్స్ వరకే ఉండేది. సో ఇప్పుడు ఆ లిమిట్ వచ్చేసి పెంచడం జరిగింది. సో టూ ల్యాక్ రూపీస్ అయితే చేయడం జరిగిందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి రైతులకైతే. ఈ లిమిట్ వచ్చేసి మనకు జనవరి ఫస్ట్ నుంచి అయితే అమల్లోకి రానుందండి. సో వన్ పాయింట్ సిక్స్ నుంచి టూ ల్యాక్స్ అయితే చేయడం జరిగింది. సో ఎవరైతే పంట సాగు చేస్తారో సో ఈ రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదన్న ఉద్దేశంతోనే ఈ డెసిషన్ తీసుకోవడం అయితే జరిగిందండి. సో ప్రీవియస్గా టూ థౌజండ్ ఫోర్లో చూసుకున్నట్లయితే ఓన్లీ టెన్ థౌజండ్ రూపీస్ అయితే ఉండేది ఈ లోన్ లిమిట్. సో అది క్రమక్రమంగా పెరిగి టెన్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు టూ ల్యాక్స్కి అయితే చేరుకోవడం జరిగిందండి. సో మొత్తానికైతే మనకు ఇది మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి రైతులకు. ఎందుకంటే దీనివల్ల ఏంటంటే చాలా వరకు బెనిఫిట్స్ అయితే ఉంటాయి. కొంచెం ఫినాన్షియల్గా కూడా వాళ్ళకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేకుండా ఉంటుంది. సో ఎలాంటి గ్యారంటీ లేకుండానే టూ ల్యాక్ రూపీస్ అయితే లోన్ ఇవ్వడం అంటే చాలా మంచి అప్డేట్ అని అనుకోవాలి. సో ఆర్బీఐ నుంచి మనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా, గవర్నమెంట్ స్కీమ్స్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా పెన్షన్ కానివ్వండి, పీఎఫ్ కానివ్వండి, సో ఇలా గవర్నమెంట్ స్కీమ్స్ ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి సో వాళ్ళకు చాలా వరకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో that నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you once again and bye అండి.